హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఎస్ఆర్జే మెక్ ఛానల్. ప్రజెంట్ మనం కర్నూలు ఆనంద్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాం. Duke two hundred bike అనేది సేల్కి అయితే వచ్చింది. మనకు తెలిసిన వాళ్ళు అయితే కాల్ చేశారు. ఇందులో కనిపిస్తున్నది కదా, మా వాడికైతే బైక్ అయితే లేదు. వాడి కోసం అయితే మనం బైక్ తీసుకోవడానికి అయితే కర్నూలుకి అయితే రావడం అయితే జరిగింది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పారు. చివరికి వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే ఇచ్చారు. మనం దీన్ని డోన్ వరకు అయితే త్రో చేసుకుంటూ వెళ్ళాలి. ఫుల్ ట్రాఫిక్ అయితే చెన్నమ్మ సర్కిల్ అయితే అయింది. ట్వంటీ త్రీ థౌజండ్కి అమ్మడానికి గల కారణం ఏమిటంటే బైక్ అనేది సీజ్ అయిపోయింది. అందుకని ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే ఇప్పుడు సేల్ అయితే చేశారు. మనకు డోన్ ఇక్కడ నుంచి వచ్చేసి ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనం ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ అయితే కాల్తో అయితే త్రో చేసుకుంటూ వెళ్ళాలి. రెండు వేల పదహారులో రెండు వందల కిలోమీటర్స్ త్రో చేసుకుంటూ వెళ్ళిన గ్లామర్ బైక్ కూడా మనకైతే ఉంది. కాబట్టి మనకు అంత లాంగ్ అయితే అనిపించదు. ఏమంటే నైట్ కాబట్టి కాస్త చలి అయితే ఎక్కువ అయితే పెడుతుంది. గ్యారేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత దీన్ని ఇంజన్ అయితే మనం ఫ్రీ టైం తీసుకొని ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు కొన్ని వర్క్లు అయితే పెండింగ్ వర్క్లు అయితే ఉన్నాయి. ఆ వర్క్లు అయిపోయిన తర్వాత ఈ బైక్ అయితే ఫుల్ ఇంజన్ అయితే ఓపెన్ చేసి దానికి సంబంధించిన వీడియో కూడా మ్యాక్సిమం ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేశాను. డోన్కి అయితే వచ్చేసాం మనం. గంట పదహైదు నిమిషాలు అయితే పట్టింది ఫ్రెండ్స్.